తెల్లాపూర్ మున్సిపల్ కమిషనర్ అధికార కాంగ్రెస్ పార్టీకి తొత్తుగా మారారని తెల్లాపూర్ మున్సిపల్ చైర్మన్ లలిత సోమిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెల్లాపూర్ అభివృద్ధి విషయంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఎదుర్కొని తెల్లాపూర్ మున్సిపాలిటీ అభివృద్ధి పథంలో ముందుంచామని ఈ సందర్భంగా సోమిరెడ్డి అన్నారు. అమీన్పూర్ మరియు బొల్లారం మున్సిపాలిటీల కంటే తెల్లాపూర్ మున్సిపాలిటీ అభివృద్ధిలో ముందు ఉంచామని ఈ సందర్భంగా వారు అన్నారు.
అందరికీ మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి మేము నిజంగానే ప్రజలందరికీ కూడా తెలుసు మేము ఎంత కష్టపడ్డామో. మరి మేము అనుకున్నది ప్రతి దాని వెంబడి పరిగెడుతూ మరి ఇక్కడ దాకా ప్రజలకి ఏమేమి కావాలనో, మరి మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ మొన్న ఆరు నెలల క్రితం ఓపెన్ చేసినాం, అది కూడా అందరికీ ఉపయోగపడేదే. మరి మేము మూడు నెలలు రాజీనామా పెట్టి తెచ్చిన ల్యాండ్లో మరి ఇవన్నీ కూడా మేము కష్టపడి కట్టినాయే కదా. మరి మా మాకందరికీ ఇది చేయాలని ఉంది, మరి మరి వాళ్ళకు కూడా ఉంది అని లోపల మొన్న మీటింగ్ రోజు మాట్లాడారు, మరి చేద్దామన్నారు. మరి ఇప్పుడు ప్రజల మీద ప్రేమ వాళ్ళకుందా మాకుందా మరి తెలవాలి. ఎందుకంటే మేము పిలవలేని అని అన్నారు కానీ పిలిచినాము. ఇంతకుముందు పిలిచినప్పుడు డేట్ ఇచ్చి డేట్ చేంజ్ చేసిరని ఇది ఎందుకు మనకు తలకాయ నొప్పి వాళ్ళ మీదనే వదిలేస్తే అయిపోతుంది కదా అని మా మేము మాట్లాడుకుని వాళ్ళకే చెప్పమని చెప్పినాం. మీ పార్టీలకు మీరు చెప్పుకోరు, మా పార్టీలకు మేము చెప్తామని. అది అది అయిపోయింది. అయిపోయినాక మరి ఇన్ని కోట్ల వర్కులు చేసినాం మనం తెల్లాపూర్లో. ఎక్కడ ఏ మున్సిపాలిటీలో జరగని వర్కులు మన దగ్గర చేసినాం. తెల్లాపూర్ మన బొల్లారం కానీ అమీన్పూర్ కానీ మీరు చూసుకోండి కావాలంటే, మన తెల్లాపూర్లో అయినంత అభివృద్ధి పనులు ఎక్కడ కూడా జరగలేవు. జరిగినాయి అంటే ప్రతి దాని మీద మేము చేయాలి అన్న ఒక పట్టుదల ఉండే మాకు. ఈ రోజు వరకు కూడా అదే పట్టుదలతో తీసుకొచ్చినాం. కాబట్టి మా తెల్లాపూర్ ప్రజలకు ఒకటి చెప్పదలుచుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎవరో వచ్చి ఏదో వచ్చి చెప్తే కాదు, మనమందరము ఒక్కటిగా ఉండాలి. మరి ఇంకా డెవలప్మెంట్ కావాలంటే కూడా మీరందరు సయా మీ అందరు కూడా కలిసికట్టుగా ఉండి మరి తెల్లాపూర్ ప్రజలందరూ కూడా నా ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాది ఈ రోజు రాజకీయం కాదు, మా వారు ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయ లో నడుస్తుంది కాబట్టి ఏదో ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నాం అనేది అయితే కాదు. వార్డ్ మెంబర్ నుంచి స్టార్ట్ ఉంది మా రాజకీయ జర్నీ, ఈరోజు చైర్మన్. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఎవరన్నా విడగొట్టాలని చూసినా విడిపోకుండా కలిసికట్టుగా ఉండాలని. మరీ మరీ మా మా కమిషనర్ గారు అయితే మరీ తప్పు ఉంది. ఎందుకంటే ఒక మహిళా చైర్మన్గా కూడా నన్ను గౌరవించలేకపోయిండు. ఇదైతే మీరు పక్కా రాయాలి.
ఎందుకంటే మహిళా చైర్మన్గా నాకు నేను కలెక్టర్ గారికి కూడా చెప్పిన, ఈ ఆఫీసు ఇంకా పని నడుస్తుంది. ఆ రోజు మేడం వచ్చింది ఇక్కడికి చూడడానికి. అయితే మేడం వచ్చినప్పుడు నేను కా బయటనే ఉన్నా, నాకు చెప్పకుండానే కారులో ఎక్కి వెళ్ళిపోయిండు. మళ్ళీ నేను మేడం లోపలికి వచ్చినాక కూడా చెప్పిన, మేడం మాకు ఆఫీస్లో ఏ ఏదే ఏ ప్రోగ్రామ్ అయినా చెప్పట్లేదు మేడం కమిషనర్ గారు. మరి ఇప్పుడు ప్రజాపాలనది కూడా పెట్టిర్రు, నాకు ఈ రోజు వరకు రాలే. మరి నాకు ఈ రోజు ఇనాగ్రేషన్లు ఉన్నాయని చెప్పినాక మేడం మీ రెండో వార్డులో నాకు ఫోన్ చేయించారు ఏ ఆఫీసర్లతోని, ఏమని ఈరోజు సెకండ్ వార్డులో ప్రజాపాలన ఉంది మీరు వస్తారా అని. ఎట్లా వస్తాం చెప్పండి మీరే. అందుకే నేను దయచేసి చెప్తున్నా, కమిషనర్ గారు వన్ ఇయర్ నుంచి మాకు చాలా ఇబ్బందులకు గురి చేసిండు. అయినా కూడా మేము తట్టుకొని ఇక్కడ వరకు మేము అనుకున్నది చేయాలి. ఆఫీసులో పాలన వస్తుంటారు పోతుంటారు, కానీ మేము ప్రజల మధ్యలోనే ఉంటాము, ఇక్కడే ఉంటాము. కాబట్టి మేము చేయాలి అనేది చేసి చూపించినాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
నువ్వే చేసినావు ఇరవై రెండు తారీఖు. మా మేము ఏ రోజైనా అధికార పార్టీ ఎప్పుడు చెప్తే అప్పుడు చేయాలని మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతిపక్షం ఉన్నప్పుడు అధికార పార్టీ గౌరవించాల్సిందే. అధికార పార్టీలు ఉన్న ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ప్రోటోకాల్ ఎవరు ఉంటే అలా గౌరవించాల్సిందే, అది మా ధర్మము. ఈ పదేళ్ళు అట్లా చేసినాం కాబట్టి ఇంత డెవలప్మెంట్ అయింది. ఇండియా బెస్ట్ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకున్నాం. మొన్న జిల్లా ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకున్నారు లలితా సోమిరెడ్డి చైర్మన్ గారు, కౌన్సిలర్ వైస్ చైర్మన్ గారు, మున్సిపాలిటీ. అంటే నేను ఎందుకు అంటున్నానంటే మీకు మీకు సఖ్యత లేక మీకు మీకు వర్గ పోరాటం ఉండి మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నా నేను అడుగుతున్నా మీ ప్రెస్ ముంగట, మా ఊరు ప్రజల ముంగట. మేము పిలుచుకో ఇవాళ ఒకటే మాట, అన్ని కలెక్టర్ గారు మినిస్టర్ గారు వద్దు వద్దన్నారు, ఫంక్షన్లు అన్నీ చేసుకోమన్నారు అని కలెక్టర్ గారు చెప్పారు. ఇవాళ స్టోన్ పెట్టినా, స్టోన్ రెడీ చేపించి పెట్టినా కమిషనర్ చేయాలి. కమిషనర్కి మొదటి నుంచి ఇష్టం లేదు, మాకు సహకరిస్తలే. కానీ ఇదే మాట వన్ ఇయర్ కింద చెప్తే ఆయన ఇంకా జర సహకరించు. కాబట్టి ఏమనలే, ఇవాళ అయిపోతుంది కాబట్టి చెప్తున్నాం. ఒక్క విషయంలో కూడా సహకరించడు. ఇవాళ స్టోన్లు కొట్టేయాలి, స్టోన్లు నేను కొట్టించి రెడీ పెట్టినా, ప్రోటోకాల్ ఆయనే ఇచ్చిండు, కానీ కొట్టించి రెడీ పెట్టినా, కానీ పెట్టలే. ఎందుకంటే మినిస్టర్ గారు మాకు అవసరం, దామోదర్ అన్న మా జిల్లా మంత్రి, మైపాల్ అన్న ఎమ్మెల్యే గారు, రఘునందన్ అన్న ఎంపీ గారు, మాకు వీళ్ళందరూ అవసరం, మా ఊరికి అవసరం. మా ఊరు డెవలప్మెంట్ కావాలంటే వీళ్ళందరూ సహాయ సహకారాలు ఉండాలి. మీకు పిలవక చేతగాక కాంగ్రెస్ వాళ్ళకు మమ్మల్ని అంటే ఏందబ్బా, ఆ రోజు పోయి పిలిచినాం, వచ్చిండు. హరీష్ అన్న వస్తే ఎంత చేసిండో అంతకన్నా రెండు రేళ్ళు ఎక్కువ చేసిన దామోదర్ అన్న. మీరందరు చూడలేరా? రెండు క్రేన్లు పెట్టినా, ఐదు వందల పూలు పోసిన, పూలారేసిన, రెండు క్రేన్లు పెట్టి ఆరు రకాల డబ్బులు పెట్టినా ఆయన మా ఊరు డెవలప్మెంట్ కావాలి, నాకు అట్లా ఉండదే. నన్ను తిట్టిరు పదేళ్ళ ఎన్నో మాటలను నేను పడ్డా, ఒక్క మాట రివర్స్ అనలే, ఒక్క మాట ప్రెస్ మీట్ ఓవర్ అనలే, పడ్డా. అరే తిట్టుకుంటా పోతే డెవలప్మెంట్ అవుతుంది సరే అంటానని ఊరుకు మాది పెద్దన్న పాత్ర మా చైర్మన్ది కాబట్టి మననే అన్నారని పడ్డాం. కానీ ఎప్పుడు ఎదురు మాట్లాడలేదు. ఇవాళ కూడా చైర్మన్ గారు పిలుస్తారా అంటే ఇప్పుడు ఐదు తారీఖు అయింది, ఎనిమిది తారీఖు అయింది, ఇప్పుడు నేను మళ్ళీ పోతే ఇంకోటి ఏంటంటే అప్పుడు మినిస్టర్ మాట ఎట్లా కాదంట మళ్ళీ. ఇప్పుడు ఊరి మీద ప్రేమ ఉంటే మీరు తోలుకరావాలప్ప కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు మీది మీరు అధికారంలో ఉన్నారు, నేను వద్దంటే అడుగు. ఆ రోజు వచ్చిండు, ఏమన్నా దామోదరానికి తక్కువ చేసిండా నేను? ఆయన అంటే మాకు అభిమానం. ఈ యాభై కోట్లు కేసీఆర్ ఇచ్చిన మళ్ళీ రిటర్న్ ఎలా వెజ్ నాన్ వెజ్ అయిపోతుండే, మళ్ళా మొన్న పెట్టినా రెండు కోట్లు దీనికి పెట్టినా, గద్దార్ ఆడిటోరియం గద్దార్ అన్నదానికి కూడా పెట్టినా. అన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే నా పదమూడు నెలల నుంచి ఒక్కరోజు కూడా నేను ప్రెస్ మీట్ పెట్టలే. ఇవాళ కూడా ఇప్పుడు నేనేమి కూడా అవన్నీ విమర్శించాలే విమర్శించా. టైం ఉంది, ఇంకో మూడు నాలుగు నెలలు ఏమేమి చేస్తారో చూస్తా. అయిపోతుంది నాలుగు రోజులు అయితే మీకు కూడా అవకాశం ఇస్తా. నేను తెల్లా తెల్లారి తాకాలనంత మూర్ఖులు కాము మేము. మా పార్టీ కానీ, మా కౌన్సిలర్ కానీ, వైస్ చైర్మన్ కానీ, పిఎస్ఏ చైర్మన్ కానీ, డైరెక్టర్ కానీ, వైస్ చైర్మన్ కానీ, మా బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ మేము మనం మీకు ఇంకా టైం ఇస్తామన్నా. దయచేసి నా చివరిగా ఒక్క కోరికన్నా, ఇంకా మాట్లాడే చాలా ఉంది. నన్ను అన్నింటి మీద తిట్టిరు, అవన్నింటి మీద నాలుగైదు నెలలు అయినాక సమయానుకూలం బట్టి స్పందిస్తా. ఇప్పటిది ఇప్పుడు వద్దు, చాలా ఇష్యూలు మాట్లాడుకునే టైం వచ్చినప్పుడు మాట్లాడుతా. అయితే ఒకటే ఒకటి హాస్పిటల్ శాంక్షన్ అయింది, నాకు కూడా ఆయన కొడుతున్నదని తెలిసింది, అదొకటి. దీని మీద మా చైర్మన్, మా కౌన్సిలర్ల పేర్లు, కోఆప్షన్ మెంబర్ల పేర్లు ఉంచాలన్నా, లేకపోతే ఒక మహిళా చైర్మన్ మీ కాంగ్రెస్ వాళ్ళు అగౌరవపరిచినట్టయితుందన్నా, దాన్ని నువ్వు గుర్తించుకో దామోదర్ నరసింహన్న. ఈ కిందోళ్ళు మాటలు కొందరు పడొచ్చో పడరాకనో రకరకాలుగా చెప్తారు. కాబట్టి ఇది దామోదర్ అన్నకు చేరేదాకా మీ మీడియా బాధ్యత తీసుకోవాలి. చైర్మన్కు, వైస్ చైర్మన్, కౌన్సిలర్లకు.